మహిళా జీవితాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి వెలుగులు నింపుతూ వారికి భరోసా కల్పిస్తున్నారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలకు ఆయన ముఖ్య అతిథిగా సోమవారం హాజరయ్యారు. అలాగే నగర పాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి బలగ ప్రధాన మంచినీటి సరఫరా కేంద్రం వద్ద 4 కోట్లతో నిర్మించినటువంటి 5 MLD infiltration gallery, collection well, pump house, water works అభివృద్ధి పనులు మంత్రి ధర్మాన ప్రారంభించారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఇక గెలిచినప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చాక వేరొక మాట చెప్పే ప్రభుత్వం వైకాపాది కాదని అన్నారు. ఎన్నికల ముందు ఏ హామీనిచ్చారో మాట ప్రకారం తీరుస్తున్న నాయకులు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఇక పాదయాత్రలో డ్వాక్రా మహిళలు చెప్పినటువంటి సమస్యలపై 4 విడతలుగా ఆసరా పథకంతో ఆదుకుంటున్నారని తెలియజేశారు. ఇక అన్ని వర్గాలను గుర్తించి ఇల్లు, విద్య, వైద్యం వంటి సదుపాయాలు ప్రభుత్వమే కల్పిస్తుందని అన్నారు.
వాలంటీర్ తెచ్చిస్తుందా? ఏం వాలంటీర్కి ఏం అంత ఇదేటే? వాలంటీర్ కాదు, వాలంటీర్కి ఇమ్మని ఈ ప్రభుత్వం చెప్పింది. మేము చెప్పాం, తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి ఇచ్చి అందించేయండి. మీ వద్ద ఒక నయా పైస తీసుకోకుండా, అడగకుండా, మీరివ్వకుండా, మీ కడుపును పుట్టిన పిల్లడకు లేనటువంటి ప్రేమ ఆడు ప్రదర్శిస్తూ మీ దగ్గర తలుపు కొడుతున్నాడే ఆడు. మరి మే తర్వాత మరి రాడు, మీరు జ్ఞాపకం పెట్టుకోండి. అది వస్తుంది, సిలిండర్లో ఒక 3 వచ్చేస్తాయని లెక్కేసుకోకండి. ఈ దొంగనా కొడుకులందరూ వస్తారు ఇప్పుడు వచ్చి చెప్తుంటారు ఇట్లాంటి మాటలు. ఆ చెప్పిన మాటల మీదే 14 నోటు వేశారు కదా, ఏమైంది అంటే ఇప్పుడు పద్మావతి చెప్పింది, దేవు గారు చెప్పారు, మా సీన్ చెప్పాడు, తర్వాత మన వైకుంఠం చెప్పాడు, ముందు మాట్లాడిన మిత్రులందరూ చెప్పారు. ఏం చెప్పారు వాళ్ళు? ఇన్ని పనులు మేము చేస్తాం, మాదైనా చెప్పమను. అలాగే ఇంకొకరు ఎవరైనా ఇన్ని పనులు మీ పట్టణంలో చేసామని చెప్పమను, చెప్పరు. చెప్పరు కానీ వాళ్ళకి అధికారం ఇవ్వాలి. మరి అది మీ తెలివితేటలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ విషయాలన్నీ చెప్పడానికే మేము ఈనాడు రావడం జరిగింది. ఇంకెంతకంటే ఎక్కువ చెప్పలేను. ఈవేళ ఇంకా 2 సభలు నేను వెళ్ళాలి, మీలాంటివి ఇంకొక 2 ఫోన్ చేసి భోజనంకి రావాలి, మళ్ళీ మధ్యాహ్నం పెట్టుకున్నామని చెప్పడానికే మేము ఇక్కడికి వచ్చాం. ఏమిటి మాట ఇచ్చాము? అంతకుముందు మీకు చంద్రబాబు నాయుడు గారు మీ చేత ఓటు వేయించుకుని, మీరు ఓటేస్తే నా ప్రభుత్వం వస్తే మీరు బ్యాంకుల్లో బాకీ పడిపోయినటువంటి డ్వాక్రా రుణాలన్నీ నేను చెల్లిస్తాను అని ఆయన చెప్పాడు. మీరు నమ్మారు. 14లో మీరు అతనికి ఓటు వేశారు, ఆ పార్టీకి ఓటు వేశారు. వేస్తే ప్రభుత్వం వచ్చింది. కానీ ఆయన మీకు చెప్పినట్టుగా బ్యాంకుల్లో ఆ రుణాలు అతను తీర్చలేదు. అనేకసార్లు మీరు అడిగారు కానీ అవ్వలేదు. అది 5 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అందరూ కలిశారు, మీ నాయకులు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కలిశారు. మమ్మల్ని ఈ విధంగా అతను దగా చేశాడు ఆ పార్టీ ప్రభుత్వం, మీరు సాయం చేయండి అని అడిగితే ఆయన చెప్పాడు, నేను ఇప్పటికే మేనిఫెస్టో అంతా చెప్పేశాను, కష్టమే నాకు, కానీ 4 దఫాలుగా తీరుస్తాను, ఒక్కసారి నేను అకౌంట్లో వేయలేను, 4 విడతల్లో మొత్తం తీరుస్తానులేండి అని మాట ఇచ్చాడు మీకు. మీరు కూడా ఆయనకు సాయం చేశారు. ఆయన ప్రభుత్వంలోకి వచ్చాడు. ఇప్పుడు నేను కూడా మీ సహకారం వల్ల ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. 3 విడతలు ఇంతవరకే కమిషనర్ చెప్పినట్టు 3 విడతలు ముందు వేసాము. 4వ విడత ఇది కూడా వేశామని, మీరు ఇప్పుడు బాకీ బ్యాంకులకు లేరని, మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నామని చెప్పడానికి మీ వద్దకు ఈనాడు రావడం జరిగిందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ సందర్భంగా అనేక విషయాలు మీకు మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు. ఇవి ఎందుకు చెప్తారంటే ఇలాంటి పనులన్నీ కూడా ప్రభుత్వాలతోటి ముడిపడి ఉంటాయి, ప్రతినిధులతో ముడిపడి ఉంటాయి. వాళ్ళు ఏమాత్రం శ్రద్ధ వహిస్తే జరిగాయి అన్నది చెప్పడం అవసరం కదా. మరి మీరు గెలిపించవలసిన వాళ్ళు మీరు విషయాలన్నీ తెలిస్తే చైతన్యంగా ఒక నిర్ణయం తీసుకుంటారన్నది ఉద్దేశం. మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఈ 5 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చింది, 75 సంవత్సరాలు అయిపోయింది. స్వాతంత్రంగా ముందు మన తాతలు తండ్రులు పెద్దలంతా, అరే బాబు మనం స్వాతంత్రం తెచ్చుకుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి, మనందరి తాలూగా జీవితాలు మెరుగుపడతాయి, సంతోషంగా అందరం జీవించవచ్చు, ఈ ధనిక పేద వర్గాల మధ్యన ఉన్నటువంటి తారతమ్యాలు కూడా ఉండవు, మనందరం కోసం స్వాతంత్రం కోసం పోరాడదాంరా అని ఆనాడు చెప్పారు. పోరాడారు, స్వాతంత్రం సాధించారు. ఆ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. అయినా కొంతమందిలో, చాలా మందిలో, లక్షలాది కుటుంబాల్లో, దేశంలో అయితే కోట్లాది కుటుంబాల్లో, అరే మనం అనుకున్న స్వాతంత్రం వచ్చింది, ప్రతి సంవత్సరం ఆ స్వాతంత్రం వచ్చిందన్న పండుగలు చేస్తుంటారు, కానీ మా జీవితాల్లో పెద్ద మార్పు రాలేదు, అప్పుడే ఇప్పుడు ఒకలాగే ఉన్నాము, మరి ఏమిటి ఈ స్వాతంత్రం వల్ల మాకేమిటి ప్రయోజనం, మా లాంటి వాళ్ళు బ్రతుకులు ఇంతే అనుకుంటాను, స్వాతంత్రం వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే, మా జీవన ప్రమాణాలు ఏమీ పెరగలేదు, మాకు ఒక గూడు ఏర్పడలేదు, పిల్లలు చదువుకుందామంటే చదువుకోవడానికి అవకాశం లేదు, ఇవన్నీ కలిసి ఒక ఆరోగ్యం బాగులేకపోతే ఎప్పుడు చనిపోతాడా ఎదురు చూడడమే తప్ప బాగు చేయించుకునే మాకు స్తోమత లేదు, చేసే హాస్పిటల్ లేదు, మాకు పట్టించుకున్నాడు లేడు. ఇట్లా ఆవేదన చెందుతున్నటువంటి లక్షలాది కుటుంబాలకి ఇన్ని సంవత్సరాల తర్వాత మనమైనా ఒక 5 సంవత్సరాలు అన్ని విధాలా సపోర్ట్ చేసి వాళ్ళలో ఉండేటువంటి నిస్పృహ తొలగిద్దాము అని ఒక ప్రయత్నం ఈ 5 సంవత్సరాలు చేశాం. నిస్పృహ అంటే ఎలాంటిది? ఇల్లు లేని వాళ్ళు ఉంటారు. వాడు ఏమనుకుంటాడు, ఏంటి మా తాతనాడు ఇల్లు లేదు, తండ్రి నాడు ఇల్లు లేదు, ఇప్పుడు నాకు ఇల్లు లేదు, నా కొడుకు.